హాయ్ అండి, నమస్తే, welcome to our channel. బాగున్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఏంటి అంటే పిల్లలు ఒకరినొకరు ఇష్టపడి ప్రేమించుకుంటున్నారు, పెళ్ళిళ్ళు చేసుకోవాలని అనుకుంటున్నారు, కలిసి సహజీవనం అనేది చేస్తున్నారు. మరి దానికి ఏం పేరు పెడుతున్నారు? సహజీవనం అంటున్నారు, ఇంకేంటి అంటున్నారు, ఇంకేంటి అంటున్నారు, రకరకాల పేర్లు అయితే పెడుతున్నారు. దాన్ని ప్రేమ అంటున్నారు, కలిసి ఉంటున్నాం అంటున్నారు. అలా కలిసి ఉన్నోళ్ళు ఒక నాలుగు సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు, ఆరు సంవత్సరాలు అలా కలిసి ఉండి తర్వాత మళ్ళీ ఆ అబ్బాయి ఇంకొక అమ్మాయిని ప్రేమించడం, ఈ అమ్మాయి ఇంకొక అబ్బాయిని ప్రేమించడం లాంటివి జరుగుతున్నాయి. ఒక్కొక్క ఒక్కొక్కరి మధ్య అమ్మాయి జెన్యున్గా ఉంటే అబ్బాయి ఇంకొకరిని ప్రేమిస్తున్నాడు, ఒక్కొక్కరి మధ్య ఆ అబ్బాయి జెన్యున్గా ఉంటే అమ్మాయి ఇంకొకరిని ప్రేమిస్తుంది. ఈ విధంగా చాలా చాలామంది ఇలా విడిపోతున్నారు విడిపోతున్నారు మనసు కష్టాలు పెట్టుకుని, కష్టపెట్టుకుని ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, తట్టుకోలేక, నిలబడలేక. ఏమండి, ఒక అమ్మాయి కోసమో ఒక అబ్బాయి కోసమో ప్రాణాలు తీసుకోవాల్సినంత అవసరం అండి ఈ రోజుల్లో? అసలు ఈ రోజుల్లో నిజమైన ప్రేమ అంటూ ఒకటి ఉందా చెప్పండి మీరు? అవి ఏనాడో వెళ్ళిపోయాయండి. నిజమైన ప్రేమ లేవండి ఇప్పుడు. అంత అవసరానికి వాడుకోవడము, ఎవరి అవసరాల కోసం వాళ్ళు, స్వార్థపూరితమైన ప్రేమ తప్ప జెన్యున్గా స్వచ్ఛమైన ప్రేమ అసలు లేదు, అసలు లేనే లేదు. అమ్మాయిలు తెలుసుకోలేకపోతున్నారా లేకపోతే అబ్బాయిలు తెలుసుకోలేకపోతున్నారా? ఇద్దరిని అనలేము. ఇటు అమ్మాయిలు కూడా కన్నింగా ఉంటున్నారు, ఇటు అబ్బాయిలు కూడా కన్నింగా ఉంటున్నారు. నిన్నటికి నిన్న ఒక ఇన్సిడెంట్ చూడండి, డాక్టర్ సుమంత్ రెడ్డి ఎలా చనిపోయాడు, ఏ విధంగా చనిపోయాడు. అది మోసం కాదా, దారుణం కాదా? అలాగే అబ్బాయిలు బలవుతున్నారు, అలాగే అమ్మాయిలు బలవుతున్నారు. ఏంటండి ఇది? నాకైతే అస్సలు అర్థం కావట్లేదు. ఎందుకండి ఇలా ఒకరినొకరు మోసాలు చేసుకోవడము? నచ్చకపోతే అసలు ప్రేమించుకోవడమే మానేయాలా? ఎవరు ఇదివరకు రోజుల్లో ప్రేమ అంటే ఒకరికే కట్టుబడి ఒకరినే ప్రేమించి ఇష్టపడ్డాము అంటే వాళ్ళు ఎలాంటి వాళ్ళైనా ఎలాంటి వాళ్ళని మంచి వాళ్ళని చూసే ఇష్టపడేవాళ్ళు, ప్రేమించుకునేవాళ్ళు. తర్వాత వాళ్ళు వాళ్ళ వాళ్ళ బుద్ధిని బట్టి, వాళ్ళ వాళ్ళ స్నేహాలను బట్టి వ్యసనాలకి కొంతమంది లోనే కాపురాలు పాడు చేసుకున్న వాళ్ళు ఉన్నారు. కొంతమంది చక్కగా కాపురాలు లీడ్ చేస్తూ చక్కగా సంతోషంగా హ్యాపీగా ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు ఈ రోజుల్లో. అప్పటి వాళ్ళు ఈ రోజుల్లో అసలు ప్రేమ అనేది లేదండి. ఒట్టి ఆకర్షణ, మోహము, చాలా ఇంకా చాలా చాలా పేర్లు అయితే పెట్టొచ్చు. ప్రేమ అనేది అయితే లేదు. అమ్మాయిలు ఎందుకు అలా తయారవుతున్నారు, అబ్బాయిలు ఎందుకు అలా తయారు తయారవుతున్నారు? బాగా చదువుకుంటున్నారు, చదువుల్లో కూడా చాలా ఫస్ట్గా ఉంటున్నారు, బెస్ట్గా ఉంటున్నారు, అన్నిట్లో ముందుంటున్నారు, అంత చక్కగా చదువుకుంటున్నారు. సూసైడ్ తట్టుకోలేక అమ్మాయిలు సూసైడ్ చేసుకున్నారు, తట్టుకోలేక అబ్బాయిలు సూసైడ్ చేసుకుంటున్నారు. ఎందుకండి అలాగా? అమ్మా నాన్నలు ఏమైపోతారు? అక్కలు, తమ్ముళ్ళు, అన్నలు, చెల్లెలు వీళ్ళు ఏమైపోతారు? తోటి తోడపుట్టిన వాళ్ళు ఏమైపోతారు? అలా ఒకరి కోసం మీరు ప్రాణాలు తీసుకుంటే వెనకున్న వాళ్ళు ఏమైపోతారండి?